పిల్లలను స్కూల్కి పంపించి మేమైతే చేనుకి వచ్చేసినాము. బావా నేను. మోటార్ నడుస్తుందా బావా?
మోటార్ నడుస్తుంది, కరియట్ల వాటర్ కూడా ఉన్నాయి. మొన్న వేసినాం చూడు కరియట, దాంట్లో వాటర్ ఉన్నాయి.
అవును.
ట్రాక్టర్ తీసుకుపోయి దాన్ని ఒకసారి కరియట కూడా వేసేస్తే ఇప్పుడు అది వేసేస్తే మన దగ్గర మూడు మళ్ళీ కరియట అయినట్టు అవుతుంది.
అవును.
నార్మల్ ఒకట, ఇది కూడా కరియట వేసినట్టే కదా. నార్మల్ ఒకటి, అదొకటి, అది ఇప్పుడు వేసేది ఒకటి, మూడు మళ్ళీ కరియట అవుతుంది.
దాని కింది మడి
Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. నిన్న మన మన ఛానల్లో వీడియోస్ వస్తలేవు కదా, three day four five days నుంచి ఫోర్ ఫైవ్ డేస్ నుంచి వీడియోస్ వస్తలేవు కదా.
four five days.
ఎందుకంటే మొన్న స్వప్న వాళ్ళ ఊరి దగ్గరికి వెళ్ళినాం కదా, అక్కడ ఒక టూ డేస్ ఉన్నాము. అటు నుంచి రాగానే మళ్ళీ అక్క వాళ్ళ ఊరి దగ్గరికి వెళ్ళినాము. అక్క బిడ్డది లగ్గం పత్రిక రాసుకునేది ఉండి అక్కడ ఒక టూ డేస్ లాగా అయ్యింది. తర్వాత నిన్న సాయంత్రం ఇంటికి వచ్చేసినాము. ఈరోజు అయితే వీడియో అయితే స్టార్ట్ చేసినాము. ఈరోజు నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా వస్తాయి వీడియోస్. ఇప్పటి నుంచి నిన్న మొన్న లేకున్నాం కాబట్టి, సరిగ్గా ఇంటి దగ్గర లేకున్నాం కాబట్టి వీడియోస్ అయితే తీయడానికి వీలు కాలేదు. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వచ్చేస్తాయి. ఇంకా మా నారు చూడండి, చూపించిన నారు ఎట్లుందో.
మంచిగా అనిపిస్తుంది బావా,
మా నార అయితే చాలా గ్రీన్ గ్రీన్గా మస్తులు అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది.
ఇంకొక విషయం, మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. ఈరోజు ముగ్గు వేయాలి. ముగ్గు పోసి అక్కడ పూజ చేస్తారు కదా, పూజ కూడా వేసేసేయాలి ఈరోజు. అందుకోసమనే తొందర చేనుకు వచ్చేసినాం. ఎందుకంటే ఆవులు షెడ్లో ఉంటాయి, ఆవులను బయట కట్టేసి పెండగినంగా అంతా తీసి షెడ్ అంతా క్లీన్ చేసేసి, ఇక్కడ మోటార్లు నడుస్తున్నాయా నడుస్తలేవో మోటార్లు చూసుకొని, మడిలో వాటర్ ఉంటే అది కరియట వేసేసి తొందరగా ఇంటికి వెళ్ళిపోతే ఇంటి దగ్గర ముగ్గు పోయించి అది భూమి పూజన ఏదో ఉంటుంది కదా, భూమి పూజ చేసేయాలి.
తీసి ఊడ్చి భూమి పూజ.
అందుకోసమని తొందరగా వచ్చేసినాము. ఈ పనులన్నీ ఇప్పుడు ఒకటి వస్తుంది, తొందరగా ఇంటికి అయితే వెళ్ళిపోతాము. ఒకసారి నార దగ్గర నుంచి చూద్దాం ఒకసారి ఎట్లుంది.
చాలా బాగుంది నారైతే, గ్రీన్గా అనిపిస్తుంది.
ఇటు చూడు ఒకసారి, ఇగో నారు వేయడానికి వచ్చినట్టు కనిపిస్తుంది అసలు.
అవును కదా, వేయడానికి వచ్చింది.
ఒక నారు తీసి చూపిస్తా నీకు, ఒకటి ఒకటి తీసి చూపిస్తే అర్థమవుతుంది. ఇంకా వస్తలేదు అది, ఒక్క నిమిషం, ఒక్కటి దొరుకుతలేదు, చాలా ఉన్నాయి కదా.
ఏమే
ఇంకో చూడు ఎంత పెద్దగా ఉంది నారు.
నార వేయడానికి వచ్చింది.
వేయడానికి వచ్చింది.
కాకపోతే ఇది ఉంది కదా, ఇది సన్నం ఉన్నది కాండం.
కాండం
యూరియా చల్లేస్తే ఇది కాండం కూడా దొడ్డుగా అయిపోతుంది, కొంచెం హైట్ కూడా వచ్చేస్తుంది, నార వేయడానికి వస్తుంది.
దొడ్డుగా వస్తుంది, కొంచెం పెరుగుతుంది నారు.
నార వచ్చేసింది వేయడానికి, అంటే యూరియా చల్లేస్తే రెండు మూడు రోజులు రెడీ అయిపోతుంది. కానీ నార వచ్చేసింది కానీ కరేట కాలే.
కరియట కాలే.
ఎందుకంటే వర్షాలు సరిగా పడతలేవు కాబట్టి మోటార్లు సరిగా నడుస్తలేవు. మోటార్లు సరిగా నడిచి వర్షాలు బాగా పడి మోటార్లు సరిగా నడిచి ఉంటే ఎప్పుడో కరేట అయిపోతుండే. ట్రాక్టర్ మన దగ్గర ఉంది, రోజు రెండు మూడు మళ్ళీ కరేట చేసేస్తే అయిపోతుండే, లేదంటే రోజు ఒక మడి కరేట చేసేస్తే అయిపోతుండే.
కర్రీ
ఒక మడి వారాలంటే టూ డేస్ అవుతుంది కరేట వారాలంటే, వర్షాలు లేవు కాబట్టి అట్లుంది, కొంచెం లేట్ అవుతుంది.
టూ డే టూ డేస్ అవుతుంది కాబట్టి ఇక నారు
నారేమో వర్షాకాలం తొందరగా వచ్చేస్తుంది, నారేమో తొందరగా వచ్చేసింది.
తొందరగా వచ్చింది,
బోర్లు వా బోర్లు మామూలుగా నడుస్తున్నాయి కాబట్టి కరేటనేమో కొంచెం స్లో అయిపోతుంది.
స్లో అవుతుంది
అట్లా దీనికి దానికి మ్యాచ్ అయితే లేదు. మ్యాచ్ కాకుండా మనం ఎక్కడ తిరిగి కరేట చేస్తూనే ఉండాలి, ఇక చేసి నాటేస్తూనే ఉండాలి అన్నమాట.
అంతే.
ఓకే, ఇప్పుడు నువ్వు వెళ్ళి షెడ్ క్లీన్ చేయి, నేను పోయి అమ్మాడి కరేట చేసేస్తా.
సరే.
తొందర ఇంటికి పోవాలి, మళ్ళీ మేసీర్లు వస్తారు ముగ్గు పోసేటోళ్ళు. నువ్వు పోయి షెడ్ క్లీన్ చేసి నేను కరేట చేసేస్తా, ఓకేనా?
సరే.
అయిపోయిందా బా పూజ చేయడం?
అయిపోయింది అయిపోయింది బాగానే ఉంది. కానీ నీది ఆధార్ కార్డు అప్డేట్ చేసుకురావాలి. బాలనగర్ అన్న షాద్నగర్ అన్న వెళ్ళాలి
ఆహా. ఎప్పుడు ఈరోజా?
ఈరోజు. ఇప్పుడు వెళ్ళాలి, ఒక పది నిమిషాలలో మనం వెళ్ళిపోవాలి.
ఆ, సరే బో.
నేను కాలేజీలో ఆడుకొచ్చుకుంటా, నువ్వు రెడీగా టెన్ మినిట్స్లో వెళ్ళాలి.
ఆ, ఆ, సరే.